ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు, మంత్రివర్యులుగా కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సభా ప్రాంగణంలో హోరెత్తించారు. నారా చంద్రబాబు నాయుడు అనే నేను, కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను అనేసరికి ప్రాంగణం మొత్తం కేరింతలతో దద్దరిల్లింది. పవన్ కళ్యాణ్ సతీమణి ఆనంద క్షణాలను మర్చిపోకూడదని తన సెల్ ఫోన్లో వీడియో రికార్డు చేసుకుంటూ ఆనందం వ్యక్తం చేసింది. పవన్ కళ్యాణ్ అన్నయ్య చిరంజీవి కూడా తన తమ్ముడు ప్రమాణ స్వీకారం చేస్తుండగా ముఖంలో చిరునవ్వుతో ఉప్పొంగిపోయాడు.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
నేను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను.